హాయ్ అండి, ఈరోజు అయితే వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు చారు, దాంట్లోకి ఎల్లిపాయ పొడి చేసినానండి. ఏ ఏదైనా కానీ ఈ రెండిట్లో కూడా కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గానే ఉంటుంది. ఎవరైనా ట్రై చేసి చూడండి. అవే అన్నం వేసి పెట్టినా నేను. మనం ఎప్పుడైనా సరే పప్పు చారు మరి పతలా చేసుకోకూడదు, బాగుండదు మనకి. ఇలా అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ కంపల్సరిగా మనకి ఇలా కారపొడి ఉండాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి. కానీ పొగలైతే చాలా పొగలు పోతుంది అన్నము. రెండు ఇప్పుడే వేడివేడిగా చేసినానండి వంట. బా పప్పు చారు ఎల్లిపాయ పొడి ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు ఎవరైనా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.